Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన recipe summer special cool cool kulfi. టేస్ట్లో అయినా టెక్చర్లో అయినా కుల్ఫీ మంచిగా రావాలి అంటే దీనికోసం ఇలా మేగడున్న పాలు తీసుకోవాలి. ఈ పాలతోనే కుల్ఫీ టేస్ట్గా వస్తుంది. ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసి ఇలా తిప్పి వంపేసి పాలు పోసి స్టవ్ మీద పెట్టుకుని మరగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి 10 నుంచి 15 బాదం పప్పులు యాడ్ చేసుకుని ఇలా లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసింది పక్కన ఉంచుకోవాలి. ఒక చిన్న గిన్నెలో కొన్ని పాలు తీసుకుని అందులోకి 1 table spoon custard powder add చేసుకుని ఉండలు లేకుండా చక్కగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనకి పాలు మరుగుతూ ఉంటాయి కదా, ఈ పాలు మనకి కనీసం 5 పొంగులన్నా రావాలి. అలా వచ్చిన తర్వాతే ఇందులోకి స్వీట్నెస్ కోసం పంచదార యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార కరిగేంత వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. తర్వాత కస్టర్డ్ పౌడర్ని ఒక్కసారి ఇలా కలుపుకుని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్న దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పొడి, బాదం పొడిని యాడ్ చేసి ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కనీసం ఒక 2 పొంగులైనా రావాలండి. ఇలా వస్తేనే బాదం కూడా చక్కగా మరుగుతుంది. ఇలా వచ్చిన దీనిలోకి చివరిగా 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా బాదం పాలని చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఈ బాదం పాలతోనే మనం కుల్ఫీ రెడీ చేసుకుంటాం. మరీ చిక్కగా రెడీ చేసుకోవద్దు. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఈ మాత్రం థిక్నెస్ ఉండాలి. మనం కుల్ఫీలో యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా ఒక గ్లాస్లో యాడ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇది కుల్ఫీ మోల్డ్ అండి. ఈ మోల్డ్ కనుక లేకపోతే ఇలా గ్లాసులో కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం గ్లాసులో తీసుకున్న ఆ మిశ్రమాన్ని చక్కగా ఈ కుల్ఫీ మోల్డ్లో యాడ్ చేసేసుకోవాలి. మీకు ఎన్నైతే చక్కగా పడతాయో అన్నిట్లో ఇలా యాడ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ నేను గ్లాసులో కూడా చూపిస్తానండి. తర్వాత వీటికి మూతలు పెట్టేసి మనకి కుల్ఫీకి ఐస్ పుల్ల ఉంటుంది కదా, ఆ ఐస్ పుల్లలు చక్కగా ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని ఒక్కసారి ఇలా పట్టుకుని 2-3 సార్లు బీట్ చేసుకుంటే మనకి కుల్ఫీలు ఖాళీ లేకుండా వస్తాయి. ఇప్పుడు నేను గ్లాసులో యాడ్ చేస్తున్నా చూడండి. ఇలా యాడ్ చేసి కవర్ పెట్టేసి దానిపైన రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా ఒక పుల్ల పెట్టేశారంటే చక్కగా ఇది కూడా ఒక కుల్ఫీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి కనీసం ఒక 7 నుంచి 8 గంటల పాటు అలా ఉంచేయాలి.
8 గంటల తర్వాత మనం బయటికి తీస్తే చూడండి, ఫస్ట్ నేను మీకు గ్లాస్లోది చూపిస్తున్నా. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసాం కదా, ఈ రబ్బర్ బ్యాండ్ని ఫస్ట్ తీసేయాలి. ఇలా తీసిన తర్వాత కవర్ను కూడా తీసేయాలి. రెండు చేతుల్లోకి గ్లాస్ని తీసుకుని ఇలా 2 సార్లు రఫ్ చేసి చక్కగా ఇలా స్లోగా కుల్ఫీని తిప్పారు అంటే చక్కగా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చాలా ఈజీగా కుల్ఫీని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మోల్డ్లో యాడ్ చేసినవి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను ముందు గ్లాస్లో ఉన్నది ఎలా తీసానో సేమ్ ఇవి కూడా అలానే తీసుకోవాలి. ఇక్కడ మనం సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకుందాం. ఒక్కొక్క కుల్ఫీని యాడ్ చేస్తుంటే చాలా బాగున్నాయండి. చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుల్ఫీ చాలా హెల్దీ. అందులోనూ మనం బాదం పొడి యాడ్ చేసి చేసాం కాబట్టి చాలా హెల్దీ. ఈ టేస్టీ రెసిపీని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకుని తినేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.